అందరికీ నమస్తే అండి. సో నరసరావుపేట వైసీపీ ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారు ఆ పార్టీకి రాజీనామా చేశారు. ప్లస్ ఎంపీ పదవికి కూడా రాజీనామా చేశారు. చాలా కారణాలు ఉన్నాయి. అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆయనకు చిన్నపాటి గ్యాప్స్ ఉన్నాయి. ఆయన్నేమో పార్టీ గుంటూరు వెళ్ళమని చెప్పింది, ఆయనేమో గుంటూరు అయితే కష్టం, వైసీపీ సింబల్తో గుంటూరులో గెలవడం కష్టం, నేను ఇక్కడి నుంచే పోటీ చేస్తానని చెప్పారు. సో అక్కడ ఏదో కొంత అనిశ్చితి, కొంత సమన్వయం లేకపోవడం, కొన్ని కొన్ని అంతర్గత కారణాలతో ఆయన పార్టీ నుంచి తప్పుకున్నారు, పదవికి కూడా రాజీనామా చేశారు. ఇప్పుడు ఆయన తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళడానికి రెడీ అవుతున్నారు. మేబీ కొన్ని రోజుల్లో ఆయన టీడీపీలోకి వెళ్తారు. ఆయనకు టీడీపీ నరసరావుపేట లేదా గుంటూరు ఈ రెండిట్లో ఏదో ఒక ఎంపీ సీట్ ఇవ్వడానికి కూడా రెడీ అవుతుంది. యాక్చువల్లీ ఆయన పార్టీ మారతారనే ఊహాగానాలు రెండేళ్ల కిందటి నుంచి ఉన్నాయి. సరే, ఇది పక్కన పెడితే మరి వైసీపీ క్యాండిడేట్ ఎవరు? వైసీపీ నరసరావుపేట ఎంపీ క్యాండిడేట్ ఎవరు? ఇప్పుడు యాక్చువల్లీ వైసీపీ ఒక మూడు పేర్లతో సర్వే చేయిస్తుంది. యాక్చువల్లీ వారం రోజుల నుంచి కూడా ఈ ప్రక్రియ జరుగుతుంది. మొదటి ఆప్షన్ ఏమో బీసీకి ఎవరికైనా ఇస్తే బాగుంటుంది, యాదవ్ కమ్యూనిటీకి చెందిన వారికి ఎవరికైనా ఇస్తే బాగుంటుంది అని భావిస్తున్నారు. దానిలో భాగంగా బీదా మస్తాన్ గారి పేరు పరిశీలిస్తున్నారు. ఆయన ఆయనది సొంత ప్రాంతం నెల్లూరు జిల్లా. సో ఆయన Yadav community, B C community. So ఆయన్ను తీసుకొచ్చి ఇక్కడ సీట్ ఇస్తే బాగుంటుందని పార్టీ భావిస్తోంది. ఆయన అయితే ఫైనాన్షియల్గా కూడా స్ట్రాంగ్, పైగా ఇక్కడ వాళ్ళు కూడా అందరూ యాక్సెప్ట్ చేస్తున్నారు. ఈ నరసరావుపేట పార్లమెంటు పరిధిలో కూడా ఎమ్మెల్యేలు అందరూ ఆయన పేరు యాక్సెప్ట్ చేస్తున్నారు. ఇక సెకండ్ ఆప్షను అనిల్ కుమార్ యాదవ్ గారు, మాజీ మంత్రి, నెల్లూరు సిటీ ప్రస్తుత ఎమ్మెల్యే. సో ఆయన పేరు కూడా పార్టీ పరిశీలిస్తుంది. యాక్చువల్లీ ఇక్కడ ఒక వన్ వీక్ బ్యాక్ వేరే పేరు ఉంది, నాగార్జున యాదవ్ గారి పేరు ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి ఆయన మాట్లాడుతుంటారు చూడండి, ఆయన పేరు యాక్చువల్లీ పరిశీలించారు, సర్వేలో కూడా ఆయన పేరు బయటకు తీసుకొచ్చారు. కానీ ఆయన మీద పార్టీలోనే విపరీతమైన వ్యతిరేకత రావడం, ఆయన్ను చాలామంది ఎమ్మెల్యేలే వ్యతిరేకించడంతో ఆయన పేరు పక్కన పెట్టేశారు. ఏంటి, అక్కడ బీసీకి ఇవ్వాలి, యాదవ్ కమ్యూనిటీకి ఇవ్వాలి అనేది పార్టీ టార్గెట్. సో ఆ యాదవ్ కమ్యూనిటీలో భాగంగా నాగార్జున యాదవ్ కుర్రాడు కదా, ఇంకా మంచి ఏజ్ ఉంది, పైగా పొలిటికల్గా మంచి సబ్జెక్ట్ ఉంది, పార్టీ తరపున స్ట్రాంగ్ వాయిస్ వినిపిస్తున్నాడు కదా, సో అతను ఇద్దామని పార్టీ పెద్దలు భావించినప్పటికీ ఇమీడియట్గా వ్యతిరేకత రావడంతో అతని పేరు పక్కన పెట్టేశారు. పెట్టేసి ప్రస్తుతానికి బీదా మస్తాన్ యాదవ్ గారి పేరు అలాగే అనిల్ కుమార్ యాదవ్ గారి పేరు పరిశీలిస్తున్నారు. లేదు వీళ్ళిద్దరు కాని పక్షంలో రెడ్ ఒక రెడ్డీస్కి ఇస్తే బాగుంటుంది అనుకుంటే మాత్రం మోదుగుల వేణుగోపాల్ రెడ్డి గారు, సో ఆయన పేరు కూడా పరిశీలిస్తున్నారు అనమాట. గత ఎన్నికల్లో ఆయన గుంటూరు ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. గుంటూరు ఎంపీగా వైసీపీ నుంచి పోటీ చేసి ఆయన ఓడిపోయారు గత ఎన్నికల సమయంలో. అంతకుముందు ఆయన టీడీపీలో ఉండేవాళ్ళు. టీడీపీలో ఆయన ఎంపీగా పనిచేశారు, ఎమ్మెల్యేగాను పనిచేశారు. సో ఆయనకు నరసరావుపేట ఎంపీ సీట్ ఇచ్చే అవకాశం ఉంది. ఆయన యాక్చువల్లీ సీఎం పిలిపించారు, మాట్లాడారు, ఫైనాన్షియల్ కెపాసిటీ ఎంతవరకు పెట్టగలరు ఏంటనేది మాట్లాడారు, రెడీ అవ్వమని చెప్పారు, క్యాడర్తో మాట్లాడమని చెప్పారు, అంతా రెడీ అవుతుంది. సో మరోవైపు ఇటువైపు కూడా ఇలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అంతర్గతంగా కొన్ని పేర్లు, ఈ మూడు పేర్లు పరిశీలనలో ఉన్నాయి. ఇక తెలుగుదేశం పార్టీ తరపున ఎవరు అనేది కూడా చాలామందికి డౌట్లు వస్తున్నాయి. తెలుగుదేశం పార్టీ తరపున అయితే ఫస్ట్ ఆప్షన్ లావు శ్రీకృష్ణదేవరాయలు గారి పేరే ఉంది. సో అంటే గుంటూరు ఎంపీ సీటు పోటీ చేసేదాన్ని బట్టి ఒకవేళ లావు శ్రీకృష్ణదేవరాయలు వెళ్ళాల్సి వస్తే గుంటూరు కూడా వెళ్తారు. ఒకవేళ ఇక్కడే బీసీకి ఇవ్వాలి అనుకుంటే పుట్టా మహేష్ యాదవ్ గారికి కానీ, పుట్టా సుధాకర్ యాదవ్ గారి అబ్బాయి మహేష్ పేరు ఆ మధ్య వినిపించింది, ఇప్పుడైతే లేదులే. యాక్చువల్లీ పుట్టా మహేష్ గారిని ఇక్కడ దించాలనుకున్నారు, దాని మీద యనమల రామకృష్ణుడు గారు వీళ్ళందరూ కూడా బ్యాక్గ్రౌండ్ వర్క్ చేశారు, స్థానిక టీడీపీ నాయకులతో మాట్లాడి అంత గ్రౌండ్ సెట్ చేశారు. కానీ ఎందుకో మహేష్ గారు అంతగా ఆసక్తి చూపించలేదు. ఆ తర్వాత ఆరా మస్తాన్ గారి పేరు కూడా వినిపించింది ఒక రకంగా, ఆయన కూడా బీసీ కమ్యూనిటీ, ఆరా సర్వీస్ చేస్తుంటారు చూడండి, ఆయన కూడా టీడీపీ తరఫున నరసరావుపేట ఎంపీగా పోటీ చేయాలనుకున్నారు. స్టిల్ ఇప్పటికీ ఆయన పేరు కొంతమంది కొన్ని వర్గాల ద్వారా వినిపిస్తుంది. సో ఆయన కూడా మరొక ఆప్షన్గా ఉన్నారు. మేబీ ఆయన ఫైనాన్షియల్ కెపాసిటీ ఆయనకి ఇస్తారా లేదా అనేది అప్పుడే మనం కన్ఫర్మ్ చేయలేం. సో ఇక అంటే టీడీపీలో కూడా భిన్నమైన ఆప్షన్స్ ఉన్నాయి. ఒకవేళ యాదవ్ కమ్యూనిటీకి ఇవ్వాలంటే వీళ్ళిద్దరు, లేదు కమ్మ లేదా రెడ్డీస్కి ఇవ్వాలనుకుంటే మాత్రం కొంత మార్పులు చేర్పులు జరిగే అవకాశం అయితే ఉందన్నమాట. రెడ్డి కమ్యూనిటీ నుంచి కూడా వైసీపీ నుంచి ఒక నాయకుడు రెడీగా ఉన్నారు ఆ పార్టీలోకి వెళ్ళి ఎంపీగా పోటీ చేయడానికి. కమ్మ కమ్యూనిటీకి ఇవ్వాలనుకుంటే మాత్రం ఈయన లావు శ్రీకృష్ణదేవరాయలకే ఇస్తారు. ఇలా రెండు పార్టీల్లో కూడా పల్నాడు ప్రాంతంలో ఎవరు పోటీ చేస్తారు ఏంటనేది ప్రస్తుతానికైతే మాత్రం రెండు పార్టీల్లోనూ డౌట్ఫుల్లే. Thank you.